రాబోయే రోజులు జర్నలిస్టులకు మరింత కఠినంగా ఉంటాయని, దాన్ని ఎదుర్కొనేందుకు పాత్రికేయులు సంఘటితంగా ఉండాలని సీనియర్ జర్నలిస్ట్ కెవి రమణారావు పేర్కొన్నారు. శుక్రవారం వారాహి మూవీ కార్యాలయంలో senior journalist media accreditation committee member గా నియమితులైన కెఎస్ శంకర్రావు అభినందన సత్కార సభ జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా వ్యవహరించిన రమణారావు జర్నలిస్టులకు సామాజిక బాధ్యత ఉంటుందని, దాన్ని గమనించి గత ముప్పై ఏళ్లకు పైగా మీడియాలో సేవలందిస్తున్న శంకర్రావును ప్రభుత్వం అక్రిడేషన్ మెంబర్ గా నియమించడం హర్షణీయమని పేర్కొన్నారు. ఏపీ వర్కింగ్ జర్నలిస్టుల సమాఖ్య ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో జరిగిన అభినందన సభలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ జర్నలిస్టు పెద్ద సంఖ్యలో పాల్గొని శంకర్రావుకు శుభాకాంక్షలు తెలిపారు. దుస్సాలువలతో సత్కరించి బొకేలు, పూలదండలతో అభినందనలు తెలిపారు. మరో సీనియర్ జర్నలిస్ట్ కె వెంకటరెడ్డి మాట్లాడుతూ సామాన్య విలేకరు స్థాయి నుంచి ఎదిగి ఇంతటి గుర్తింపు, ఇందరి అభిమానం పొందిన శంకర్రావు మరికొందరికి స్ఫూర్తి కావాలని అన్నారు. ఫెడరేషన్ నియోజకవర్గం కార్యదర్శి గొల్లవందల శ్రీనివాస్ ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఈ స్థాయికి వచ్చిన సీనియర్ పాత్రికేయుడు శంకర్రావుని గత యాభై ఏళ్లలో ఈ హోదా ఎవరికి రాలేదని అన్నారు. ఫెడరేషన్ జిల్లా ఉపాధ్యక్షుడు కొత్తూరి రవికిరణ్ మాట్లాడుతూ మా అందరికీ మార్గదర్శి శంకర్రావు అని, ఆయన సారథ్యంలో ముందుకు వెళ్తామని అన్నారు. డివిజన్ అధ్యక్షులు పిఎన్వి రామారావు మీడియా కమిటీ సభ్యుడిగా జర్నలిస్టులకు న్యాయం చేయాలని కోరారు. సాక్షి రిపోర్టర్ డివి భాస్కర్ రావు, నియోజకవర్గ ఉపాధ్యక్షుడు Manjeeragalam reporter Kalapala Srinivas, national news Kumar Swamy, Palle Velugu reporter Krishna, H M T V reporter Durgarao, ten T V reporter Pothala Ganesh, I news reporter Nanaji, act channel reporter Sriram Naidu, Raj news reporter Hemanth, six T V reporter Venkateswararao, Jeelugumilli ప్రతినిధులు Sai, city digital network city cable reporter Nagasuri Balasubrahmanyam, J R G communication network reporter Chandu, Aranya director B Prasadaraju తదితరులు పాల్గొన్నారు. చివరిగా శంకర్రావు కృతజ్ఞతలు తెలుపుతూ తన ఇన్నేళ్ల సుదీర్ఘ ప్రయాణంలో తనకు సహకారం అందించి ఈ స్థాయిలో నిలబెట్టిన ప్రతి వారికి ధన్యవాదాలని పేర్కొన్నారు.
జిల్లా మీడియా కమిటీ అక్రిడిటేషన్ కమిటీ సభ్యుడిగా నాకు అవకాశం కల్పించిన మరి రాష్ట్ర ప్రభుత్వానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏపీ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ప్రతినిధిగా నేను ఏలూరు జిల్లా అక్రిడిటేషన్ కమిటీలో స్థానం సంపాదించగలిగాను. మరి దీని వెనుక సపోర్ట్ చేసిన జర్నలిస్టులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్య విషయం ఏంటంటే jangareddigudem ప్రాంతంలో గత యాభై సంవత్సరాలుగా అక్రిడిటేషన్ కమిటీలో స్థానం ఎవరికీ దక్కలేదనేది సీనియర్లు ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. మరి నా సేవలను గుర్తించి మా యూనియన్ అదేవిధంగా ప్రభుత్వం నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి నేను నా సేవలను జర్నలిస్టులందరికీ అందిస్తానని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను. నేను సామాన్య స్థాయి నుంచి జర్నలిస్ట్గా ఎదగడం జరిగింది. మరి చాలా మంది చెప్పినట్టు అనేక ఇబ్బందులు పడ్డాను మీడియాలో. న్యూస్ ఏజెంట్గా ఉదయం పత్రిక నుంచి, తర్వాత ఆంధ్రపత్రిక రిపోర్టర్గా జంగారెడ్డిగూడెంలో నిలదొక్కున్నాను. తర్వాత రత్నగర్భ రిపోర్టర్గా కూడా నేను ఇక్కడ పనిచేశాను. తదుపరి ఆంధ్రప్రభకు రావడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి కూడా నేను ఆంధ్రప్రభలో ఈ మధ్య వరకు మేనేజ్మెంట్ మారే వరకు పనిచేశాను. మేనేజ్మెంట్ పనిచేసిన మారిన తర్వాత మరి ఏలూరు స్టాఫ్ రిపోర్టర్గా వెళ్లి అక్కడ ఇండియన్ ఎక్స్ప్రెస్, సూర్య రిపోర్టర్లు కూడా నేను బ్యూరోగా పనిచేసి తిరిగి ఆంధ్రప్రభకే రావడం జరిగింది. కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల, నా కుటుంబ పరిస్థితుల వల్ల ఏలూరు నుంచి తిరిగి జంగారెడ్డిగూడెంలోనే నేను స్టాఫ్ రిపోర్టర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. మరి ఇక్కడ అనుభవమే ప్రాధాన్యం, చదువు అనేది కూడా అవసరం కాబట్టి నేను ప్రైవేటుగానే డిగ్రీ పూర్తి చేసి జర్నలిజంలో పీజీ చేస్తున్నాను. ఈ వయసులో ఏమిటి పీజీ అని మీరు అనుకోవచ్చు, కానీ ఖచ్చితంగా అర్హతలు అనేవి ఉండాలి. ఇప్పుడు మా కుటుంబంలో అందరూ కూడా, మా కోడలు, మా పిల్లలు కూడా పీజీలు చేసి ఉన్నారు. మా నా బోర్డు, నా నేమ్ బోర్డు మీద కూడా పీజీ ఉండాలనే ఒక చిన్న ఆశతో నేను చేయడం జరిగింది. అయితే అనుభవానికి చదువుకి సంబంధం లేదు. చాలా మంది చెప్పినట్టు ఇక్కడ అనుభవమే ముఖ్యం. jangareddigudem ప్రాంతంలో నేను జర్నలిస్ట్ గా సామాజిక సేవ చేశాను ఎక్కువ ఎక్కువ భాగం. ఒక పక్క నేను జర్నలిస్ట్ గా పనిచేస్తూ నా కుటుంబాన్ని పోషించుకునేందుకు రకరకాల వ్యాపారాలు చేశాను, యాడ్ ఏజెన్సీ చేశాను, ఇంకా వివిధ వ్యాపారాలు కూడా చేయడం జరిగింది. అలాగే మీడియాలో ఉన్న మిగతా వ్యక్తులు కూడా జర్నలిజం మీదే ఆధారపడకుండా ఎవరికి వాడు సొంత వృత్తులు నిర్వహించుకుంటూ జర్నలిజాన్ని ముందుకు తీసుకువెళ్లాలని, ముఖ్యంగా ఇందులో నిబద్ధత, నిజాయితీ, సమయపాలన అవసరం. ఈ విషయంలో మీ అందరికీ నా వంతు సహకారాన్ని ఎప్పటికీ అందిస్తానని తెలియజేస్తూ, ఇప్పుడున్న ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియాలో కూడా మరి చాలా జర్నలిజం పోకడలు ఉన్నాయి. ఇంకా ఇదంతా మంచిగా ముందుకు వెళ్ళాలంటే కొంత శిక్షణ అవసరం. ఈ శిక్షణలో మరి ఇందుకు నేను ముందుంటాను. ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తే మన ప్రాంతంలో శిక్షణా తరగతులు కూడా ఏర్పాటు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించిన చింతలపూడి నియోజకవర్గం జర్నలిస్టుల అసోసియేషన్ ఫెడరేషన్ నాయకులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన ఏపీడబ్ల్యూజేఎఫ్ నాయకులు, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు దుర్గారావు, అదేవిధంగా మిగతా సోదరులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు మీ సహకారం భవిష్యత్తులో కూడా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా అక్రిడిటేషన్ కమిటీ సభ్యుడిగా నాకు వచ్చిన అవకాశాన్ని మీ అందరి సంక్షేమానికి, మీ అందరి శ్రేయోభిలాషిగా నేను వినియోగించుకుని మీకు సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ సదా మీ సహకారం కోరుతూ.
ఈ రోజున మన ఏలూరు జిల్లాకు ప్రభుత్వం తరఫున అక్రిడిటేషన్ కమిటీలో ఆ నియామకం పొందిన మెంబర్గా పదవి లభించిన కెఎస్ శంకర్రావు గారికి ముందుగా అందరి తరఫున ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా తరఫున శుభాకాంక్షలు, అభినందనలు తెలియపరుస్తున్నాను. వారు శంకర్రావు గారు ఎంతో గత నలభై యాభై సంవత్సరాలుగా జర్నలిజంలో ఉంటూ ఎంతో సేవలు చేస్తూ గుర్తింపు పొందారు. వారి గుర్తింపు సహకారం వలన ఈ రోజున వారికి అక్రిడిటేషన్ కమిటీలో మెంబర్గా అవకాశం వచ్చింది. గత యాభై సంవత్సరాల్లో jangareddigudem కానీ, ఓ విధంగా చెప్పాలంటే పోలవరం, చింతలపూడి నియోజకవర్గాల్లో కూడా ఎవరికీ కూడా కమిటీ మెంబర్గా రాలేదు. అది ఫస్ట్ టైం శంకర్రావు గారికి రావటం మన అదృష్టంగా భావిస్తూ, వారు శంకర్రావు గారు ఇక్కడ ఉన్న jangareddigudem jangareddigudem ప్రాంతంలో ఉన్న ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులు విలేకరులందరికీ కూడా అక్రిడిటేషన్ సౌకర్యం వచ్చేట్టుగా సహకరిస్తారని, కృషి చేస్తారని, అలాగే జర్నలిస్టుల యొక్క సమస్యల పరిష్కారానికి వారు పూర్తిగా ఆమ్, కృషి చేయాలని కోరుతూ, వారికి అవకాశం ఇచ్చినందుకు ప్రభుత్వానికి thanks చెప్తూ శంకర్రావు గారికి అభినందనలు తెలియపరుస్తున్నాను.